Hi, welcome to Telugu update channel. Sravana Masam అంటే ఒక శుభకరం, ఒక పండగ, ఒక ఆనందం. ప్రతి ఒక్క ఇంటి ముందు కట్టే మామిడి తోరణాలు, గుమ్మాలకు పెట్టే పసుపు కుంకుమలు, మహాలక్ష్ముల రూపంలో వచ్చిపోయే ముత్తైదువులు, సాంప్రదాయ వస్త్రాల్లో మెరుస్తూ ఇల్లంతా కలియే తిరిగి ఆడపడుచులు, ఇలా శ్రావణం అంటేనే ఓ సందడి, ఓ ఆనందం. సిరి సంపదలతో పాటు విద్య, ధ్యానం, సంతానం, ఆరోగ్యం, కీర్తి, శక్తి ఈ విధంగా విజయాలను ప్రసాదించమంటూ అష్టలక్ష్ములను కొలిచే ఈ మాసంలో మరికొన్ని పర్వదినాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసా? శ్రావణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. చంద్రుడు పౌర్ణమి తిథి నాడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వల్లే ఈ మాసానికి శ్రావణం అనే పేరు కూడా వచ్చింది. తెలుగు మాసాల్లో ఇది ఐదవ నెల. పూజలకు, నోములకు, వ్రతాలకు విశేషమైన ప్రాధాన్యం ఉండే ఈ నెలలో వచ్చే సోమవారాలు పరమేశ్వరుడికి ప్రీతికరమని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజుల్లో ఉపవాసన దీక్షను పాటిస్తూ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని బిల్వ పత్రాలతో పూజిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా నవవధువులు శ్రావణ మంగళవారాల్లో మంగళ గౌరి వ్రతాన్ని ఆచరించి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వడం ఆనవాయితీ. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలనిచ్చి సత్సంతానాన్ని ప్రసాదించే ఈ వ్రత విశేషాన్ని కూడా కృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి ఉపదేశించాడని కూడా శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా శ్రావణ శనివారాల్లో శని భగవానుని పూజించడంతో పాటు లక్ష్మీనారాయణ నోము మరియు సౌభాగ్య శనివారం నోము వంటివి చేపడతారు. ఇక శ్రావణ పంచమిని నాగుల పంచమిగా పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం ఉంటూ పాము పుట్ట వద్దకు వెళ్ళి పూజలు చేయడం కూడా మనకు తెలిసిందే. అదేవిధంగా శుక్రవారాలకు ఎందుకు ప్రాధాన్యం? శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని యథాశక్తితో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని కూడా నమ్మకం. అందుకే ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాల్లో లక్ష్మీదేవిని కుంకుమార్చనలు, విశేష పూజలతో ఆరాధిస్తేనే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmi vratham కూడా ఆచరిస్తారు. అలాగే శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి అని పేరు కూడా వచ్చింది. ఈ రోజున మహిళలు తమ సోదరులకు రాఖీ కట్టడం సాంప్రదాయం. ఈ తిథి నాడే వేదాలను రక్షించేందుకు మహావిష్ణువు హయగ్రీవుడిగా అవతరించాడట. వీటినన్నింటితో పాటు శ్రావణ బహుళ అష్టమిని గోకులాష్టమిగా వ్యవహరిస్తూ శ్రీకృష్ణుడు జన్మదినాన్ని కూడా జరుపుకుంటాం. ఈ మాసంలో వచ్చే అమావాస్యను పొలాల అమావాస్యగా కూడా వ్యవహరిస్తాం. చూశారు కదా, శ్రావణం అంటే ఒక శుభకరం, శ్రావణం అంటే ఒక ఉత్సాహం, శ్రావణం అంటే ఒక పండుగ. మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.